Hi friends, welcome to our channel SV lifestyle vlogs. ఈ వీడియోలో మనం మన గార్డెన్లో ఫస్ట్ టైం కాసినటువంటి ఒక పండు గురించి తెలుసుకుందాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళదాం. చూడండి, ఈ వీడియోలో కనిపిస్తుంది మన గార్డెన్లోని చెర్రీ చెట్టు. ఇది బార్బడోస్ చెర్రీ వెరైటీ. ఇది నేను నాటి దాదాపుగా 1.5 ఇయర్స్ అవుతుంది. లాస్ట్ ఇయర్ కొంచెం పూత పూసింది, కానీ కాయలైతే ఏం కాయలేదు. ఈ సంవత్సరం చూడండి, పూత కూడా చాలా ఫుల్గా వచ్చింది. కానీ పూత చాలా వరకు రాలిపోతుంది, కాయలేమీ నిలవలేదు. కానీ చివరకు చూడండి, ఒకే ఒక్కటి మాత్రం చెర్రీ పండు పండింది. నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ టైం మన గార్డెన్లో కాసినటువంటి చెర్రీ పండు. మీరు కూడా కుదిరితే ఒక చెర్రీ చెట్టుని గార్డెన్లో పెంచుకోండి. ఎందుకంటే చెర్రీ ఫ్రూట్ వల్ల చాలా రకాలైనటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటో చూద్దాం. First, minerals and vitamins. Fresh చెర్రీస్లో vitamins and minerals చాలా ఎక్కువగా ఉంటాయి. ఫ్రెష్ చెర్రీస్లో విటమిన్ సి చాలా ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటుగా vitamin B6, potassium, magnesium and fibre ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. విటమిన్ సి అనేది ఇమ్యూనిటీని పెంచడంలో ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా దీంట్లో ఉండేటువంటి మినరల్స్ మన బాడీలో నర్వ్ సిగ్నల్స్ యొక్క ట్రాన్స్మిషన్లోను, అదేవిధంగా మనం తినేటువంటి ఆహార పదార్థం అంటే కార్బోహైడ్రేట్స్ వాటి యొక్క ట్రాన్స్పోర్టేషన్లో ఈ మినరల్స్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. Next second one, antioxidants. చెర్రీస్లో polyphenol అనేటువంటి యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది హార్ట్లో వచ్చేటువంటి సెల్ డ్యామేజ్, అదేవిధంగా ఇన్ఫ్లమేషన్ దాంట్లో నుంచి హార్ట్ని చాలా బాగా ఇది ప్రొటెక్ట్ చేస్తుంది. అదేవిధంగా చెర్రీస్లో ఉండేటువంటి యాంథోసైనిన్స్ అండ్ సైనిడిన్ అనేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్కి యాంటీ ఇన్ఫ్లమేటరీ యాక్టివిటీ ఉంటుంది. ఇవి ఆర్థరైటిస్ అంటే కీళ్ళవాతం తగ్గించడంలో చాలా బాగా ఇవి ఉపయోగపడతాయి. Next, cancer prevention. Fresh చెర్రీస్లో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ క్యాన్సర్ ట్యూమర్స్ తోటి ఇవి ఫైట్ చేస్తాయి. ఈ విధంగా క్యాన్సర్ నివారణకు కూడా ఇది చాలా వరకు సహాయం చేస్తుంది. నెక్స్ట్, రికవర్ ఫ్రమ్ పెయిన్ అంటే ఎక్సర్సైజ్ అంటే మనకి భారీ వర్కౌట్స్ చేసిన తర్వాత వచ్చేటువంటి మజిల్ పెయిన్స్ అంటే ఈ బాడీ పెయిన్స్ నుంచి రిలీవ్ చేయడానికి ఈ ఫ్రెష్ చెర్రీ ఫ్రూట్స్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి.
Next sleep quality. Cherry ఫ్రూట్స్లో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ స్లీప్ క్వాలిటీని పెంచి మంచి నిద్ర వచ్చేలాగా ఇవి చేస్తాయి. నెక్స్ట్ దీంట్లో ఉండేటువంటి ఫైబర్. చెర్రీస్లో ఉండేటువంటి ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది బాడీలో ఉండేటువంటి కొలెస్ట్రాల్ని తగ్గించడంలోను, వెయిట్ లాస్లోను, డైజెషన్లోను, అదేవిధంగా హార్ట్ స్ట్రోక్ వచ్చేటువంటి రిస్క్ను తగ్గించడంలో కూడా ఈ ఫైబర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే చెర్రీ అంటే ఫ్రెష్ చెర్రీ ఫ్రూట్స్ తినడం వల్ల మనకి మంచి నిద్ర, పెయిన్ రిలీఫ్, క్యాన్సర్ ప్రివెన్షన్, గుండె ఆరోగ్యాన్ని పెంచడానికి, వెయిట్ లాస్ కోసం, యాంటీ ఇన్ఫ్లమేటరీ యాక్షన్, అదేవిధంగా ఆర్థరైటిస్ నుంచి ఉపశమనం, ఇటువంటి అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి మీరు కూడా గార్డెన్లో తప్పకుండా ఒక చెర్రీ చెట్టుని పెంచండి. ఎందుకంటే చెర్రీ చెట్లను పెంచుకోవడం వల్ల మనకి ఫ్రెష్గా ఉండేటువంటి చెర్రీ ఫ్రూట్స్ను మనం తినడానికి అవకాశం ఉంటుంది. మనకు మార్కెట్లో లభించేటువంటి చెర్రీ ఫ్రూట్స్లో రకరకాలైనటువంటి స్వీట్నర్స్, ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్, లేకపోతే రకరకాలైనటువంటి కెమికల్స్ని కలుపుతూ ఉంటారు. కాబట్టి అటువంటి వాటికంటే మనకు ఫామ్ ఫ్రెష్ అంటే మన తోటలో పండించుకున్నటువంటి చెర్రీ ఫ్రూట్స్ చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. Thanks for watching.